అక్రమ సంబంధం బహిర్గతం. భార్యకు దొరికిన GHMC జాయింట్ కమిషనర్. GHMC అడ్మిన్లో జాయింట్ కమిషనర్గా పనిచేస్తున్న జానకీరామ్ సికింద్రాబాద్ వారాసిగూడలోని ఓ అపార్ట్మెంట్లో వేరే మహిళతో ఉన్న సమయంలో భార్య కళ్యాణి అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. కోపంతో భార్య ఇద్దరిని చితకబాదిన అనంతరం పోలీసులకు సమాచారం ఇచ్చి వారిని అప్పగించింది.
కళ్యాణి,
బయటికి గుంజిరా.
ఏం చేస్తావు చెయ్యి కళ్యాణి.
జల్దీ బయటికి గుంజిరా.
కళ్యాణి,
ముందు.
పిల్లని ఏమనద్దు. ఏ పిల్లని ఏమనద్దు. ఆ పిల్లని ఏమనద్దు. అరే అరే.
బట్టలు
పిల్లని ఏమనద్దు.
అంతే.
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.